హెగ్డే ఫర్టిలిటీ అమ్మా అనే పిలుపుకు శ్రీకారం చుట్టండి. పొందండి ఉచిత మొదటి కన్సల్టేషన్, మొదటి స్కాన్. సంప్రదించండి 8880747474.
Welcome to iDream media. So chaddannam ఆరోగ్యానికి చాలా మంచిది అని చెప్తూ ఉంటారు. ఇప్పుడు అందరూ అది తీసుకుంటూ ఉన్నారు. కానీ అసలు చద్దన్నం అంటే ఏంటి, ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, దీన్ని అందరూ తీసుకోవచ్చా, దీన్ని తీసుకోవడం వల్ల కలిగే ఆరోగ్య లాభాలు ఏంటి, వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ vegetable therapist and sun spiritual society founder Vikram Aditya Guruji గారు. గురుగారు నమస్కారం అండి.
సూర్యోస్మి తల్లి.
గురూజీ, చద్దన్నం మంచిదని ఈ మధ్య అందరూ తీసుకుంటూ ఉన్నారు. అసలు చద్దన్నం అంటే ఏంటి, ఎట్లా ప్రిపేర్ చేస్తారు?
చద్ది, చలిది దానికి ఉన్నటువంటి పర్యాయ పదాలు. అంటే చలువ చేసునది, ఇంకొకటి నిలవ ఉంచబడినది. చద్ది ఒక రకమైనటువంటి స్మెల్, అంటే ఫర్మెంటేషన్ జరుగుతూ జరుగుతూ ఉంటుంది. అది పూర్తిగా పాడైపోవటం కాదు, కానీ దాంట్లో ఉన్నటువంటి జీవక్రియలన్నీ కూడా మెరుగవుతుంటాయి. అంటే గుడ్ బ్యాక్టీరియా మాత్రమే ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది. అంటే మనకి అప్పటికప్పుడు అన్నాన్ని వండి పాలు పోసి తోడు పెట్టేదాన్ని తోడన్నం, అది చద్దన్నం కాదు.
కాదు.
ఇక్కడ ఏం చేస్తారంటే గెంజి వార్చిన దానిని ఉదయం వంట చేసేస్తే, అంటే నిన్న రాత్రి వండిన అన్నాన్ని ఆ గెంజిలో ఉండిపోతుంది, అది కొంచెం పడుతుంది కదా, దాన్ని అలా ఉంచేస్తారు. అలా తర్వాత దాన్ని మళ్ళీ అందరూ ఇంట్లో వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత లేకపోతే ఆ తల్లి సాయంత్రం ఎప్పుడో తినటం. అంటే మినిమం 12 గంటల పాటు అది ప్రాసెస్ జరగాలి. అలా జరిగేదాన్ని దానివల్ల చలువ చేస్తుంది కాబట్టి చల్ది, చల్దన్నము, చద్ది అన్నము అంటారు.
అంటే అన్నము కుక్ చేసి ఆ గంజిలో కొంచెం అన్నం ఉంచేసి వదిలేయాలి.
అలా వదిలేయాలి. అలా వదిలేసినప్పుడు దాంట్లో జరిగేటువంటి ఒక క్రియ గుడ్ బ్యాక్టీరియా ఫామ్ అవటానికి. అంటే చూడండి, మీకు బీర్ తయారవుతుంది, బార్లీని మరగపెట్టి లేకపోతే గోధుమల్ని మరగపెట్టి డబ్బాల్లో పోసి అలా వదిలేస్తే దాంట్లోనే ప్రాసెస్ జరిగి బ్యాడ్ క్రిమ్స్ పుట్టి పుట్టి చచ్చిపోయి, అందులో పుట్టి అందులో చచ్చిపోయి అలా జరిగిపోయి ఒక 40-50 రోజుల తర్వాత దాన్ని వడకట్టి మనకి మార్కెట్లోకి వస్తుంది బీర్. ఇది అంత ప్రాసెస్ కాదు, కానీ 12 hours minimum 12 to 16 hours process జరిగిన దాన్ని దాంట్లో అద్భుతమైనటువంటి గుడ్ బ్యాక్టీరియా, మన అవసరమైనటువంటి పోషక విలువలతో కూడినటువంటి గట్ హెల్త్కి కావాల్సినటువంటి బ్యాక్టీరియా ఫామ్ అవుతుంది.
అయితే నైట్ గంజిలో నానబెట్టిన అన్నాన్ని తెల్లారి పొద్దున్న తీసుకుంటే అది చద్దన్నం.
చాలా హెల్దీగా. అంటే పూర్వం దీపాలు, లైట్లు లేని సమయం ఆ రోజుల్లో వాళ్ళు విపరీతమైనటువంటి కాయకష్టం చేయాలి, విపరీతమైనటువంటి స్ట్రెంగ్త్ కావాలి. అలాంటి వాళ్ళు ఇలా ప్రిపేర్ చేసుకుని తినడం వల్ల, అది కూడా ఇప్పుడు మనం వైట్ రైస్ని ప్రాసెస్ చేస్తే పెద్దగా ఏమీ రాదు.
రాదు.
అందులో అంటే ఆ బ్రౌన్ రైస్లో ఉండేటువంటి తౌడు, అందులో ఉండేటువంటి ఐరన్ ఎనర్జీ పర్మనెంట్ అవ్వడం వల్ల ఫ్యామిలీ మీకు చాలా డెవలప్ అవుతుంది. బి కాంప్లెక్స్ ఫ్యామిలీ డెవలప్ అవుతుంది. కేవలం ఒక B12, B2, B6 కాకుండా బి కాంప్లెక్స్ ఫ్యామిలీ డెవలప్ అవుతుంది. మనకి శరీరానికి బి కాంప్లెక్స్ B12 ఒకటే కదా కావాల్సింది, చాలా పోషకాలు కావాలి. మన బాడీలో క్యాన్సర్ సెల్స్తో ఫైట్ చేయాలంటే B2 కావాలి. ఇవన్నీ కూడా దాంట్లో అది మన కిడ్నీ సిస్టమ్ని మెరుగుపరచడం ద్వారా, మన లివర్ని స్ట్రాంగ్గా ఉంచడం ద్వారా అద్భుతమైనటువంటి ప్రయోజనాల్ని చేకూరుస్తుంది. ఏదో ఇప్పటికిప్పుడు వండి నైట్ ఏదో తోడు పెడితే అది మనకి ప్రోబయాటిక్.
ఇప్పుడు అందరూ చెప్తున్నారు అన్నంలో కొంచెం మిల్క్ వేసి తోడు పెట్టింది అది chaddannam.
అది తోడన్నం, chaddannam కాదు. చద్ది అన్నం అంటే మీకు లైట్ గా స్మెల్ వస్తూ ఉంటుంది, ఒక టైప్ ఆఫ్ చలిది స్మెల్ అంటారు. ఆ స్మెల్ పేరే చలిది. అంటే చలి చీమల దగ్గర ఒక స్మెల్ వస్తుంది. అలా ఆ స్మెల్ దాంట్లో ఫామ్ అవుతూ ఉంటుంది. అప్పుడు దాంట్లో మీకు పుల్లటి పెరుగు, ఆ పెరుగు కూడా పుల్లగా ఉండాలి. కమ్మగా టేస్టీగా ఉంటే దాంట్లో ఏముంటుంది?
అవును.
ఇప్పుడు పెరుగు ఎలా చేస్తున్నారు? మార్నింగ్ అప్పటికప్పుడు ఫ్రెష్గా తోడు పెడితే మధ్యాహ్నం, ముందు రోజు నైట్ తోడు పెట్టినటువంటి పెరుగు మరుసటి రోజు మధ్యాహ్నానికి పర్ఫెక్ట్ హెల్దీగా ఉంటుంది.
అయితే గురూజీ, దీన్ని మార్నింగ్ అందరూ తీసుకోవచ్చా?
అందరూ తీసుకుంటే ఏమవుతుందంటే అమ్మా, ఇది చల్లి అంటే ఎక్కడ వేసిన గొంగలు అక్కడే అన్నట్టుగా ముద్దపప్పుల్లా ఉండిపోతారు. అంటే వాళ్ళు చేస్తున్నటువంటి వర్క్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళకి శారీరక శ్రమ, నడుస్తూ కాయ కష్టం చేస్తూ ఉండేవాళ్ళు దాన్ని తీసుకోవడం వల్ల అంటే బాడీలో ఆ రియాక్షన్ బాగా జరగాలి. బి కాంప్లెక్స్ని డైజెస్ట్ చేసుకునే కెపాసిటీ మన శరీరానికి ఆ శ్రమ ఉండాలి. కూర్చొని పనిచేసేవాళ్ళు చలిదన్నం తింటే ముద్దపప్పుల నిద్ర వస్తూ ఉంటుంది, అది చాలా హెవీగా అనిపిస్తుంది. అదే కాయ కష్టం చేసేవాడు పని చేస్తుంటే వాడికి చెమట పడుతుంటుంది, లాస్ అవుతూ ఉంటుంది. దాన్ని ఇది రీప్లేస్ చేస్తూ ఉంటుంది. ఆ వర్క్ జరగాలి. చూడండి, మీకు గాడిద రక్తం మంచిదే, కానీ గాడిద రక్తం తాగిన తర్వాత వాళ్ళు ఆ రక్తం అంతా డైజెస్ట్ అయ్యేంత వరకు పరిగెట్టకపోతే చచ్చిపోతారు. అలా చేసిన వాళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉంటారు. అంటే కొన్ని రకాల ట్రైనింగ్స్లో గాడిద రక్తాన్ని పట్టించి వాళ్ళని కొన్ని కిలోమీటర్లు పరిగెట్టిస్తారు, ఎక్కడ ఆగకుండా. వాళ్ళకి మంచినీళ్ళు కూడా ఇవ్వకుండా పరిగెట్టి పరిగెట్టి ఆ రక్తం అంతా కూడా అంటే చాలా డెన్సిటీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మన రక్తంలో కలవాలి అంటే ఆ టెంపరేచర్ని క్రియేట్ చేయాలి. అలాగే చల్ది అన్నం చల్లగా ఉంటుంది కదా, మరి అందరం తీసుకుంటే మనకి నజ్జు చేస్తుంది.
అలా ముద్దపప్పులా కూర్చుని ఉండిపోతాం, పని చేయలేం, నిద్ర వస్తుంది. అందుకని ఏంటంటే ఏదైనా పని మనకి మంచి పని ఉంది, విపరీతంగా చేయాల్సిన పని అంటే అది ఎలాంటి వాళ్ళకంటే కూలి పని చేసే వాళ్ళకి, ఇటుకలు మోసే వాళ్ళకి, మట్టి కొట్టే వాళ్ళకి, ఇలాంటి వాళ్ళు అంటే ఒకవేళ మీరు మంచి చలిదన్నం తింటే దాని ప్రయోజనాలు పొందాలి అనుకున్నప్పుడు మీరు చలిది అన్నాన్ని తీసుకున్న తర్వాత చలిదిని వాకింగ్కి వెళ్ళటం, లేదా బాడీకి సంబంధించినటువంటి అంటే ఈ సప్లిమెంట్స్ తీసుకోవడం కన్నా ఇది తీసుకుని జిమ్లో ఎక్సర్సైజులు చేయడం వల్ల, వ్యాయామాన్ని అధికంగా చేయడం వల్ల, నమస్కారాలు ఇలాంటివి అంటే తిన్న వెంటనే మళ్ళీ చేయకూడదు. తిన్న తర్వాత ఒక 1 అవర్ 45 నిమిషాలు గ్యాప్ ఇచ్చి ఏదైనా వ్యాయామం చేయడం ద్వారా దీనిలో ఉన్నటువంటి ప్రయోజనాలన్నీ కూడా మనకి చేకూరుతాయి.
ఓకే.
చలిదన్నం తింటే మంచిదని అందం తింటా కూర్చుంటే బాడీలో డైజెషన్ సిస్టమ్ డ్యామేజ్ అయిపోతుంది,
ఓకే. దీనివల్ల B12 B complex family అంతా వచ్చేస్తుంది.
family
సో గట్ హెల్త్ అనేది బాగా అవుతుంది.
బాగోతుంది,
కాకపోతే అందరూ తినకూడదు, ఇది డ్రౌజీగా అనిపిస్తూ ఉంటుంది.
డ్రౌజీగా ఉంటుంది.
So depends on their work, వాళ్ళ లైఫ్ స్టైల్ని బట్టి మనం తీసుకుంటే మంచిది.
లైఫ్ స్టైల్ని బట్టి.
వీక్లీ వన్స్ తీసుకున్నా నార్మల్గా ఎవరైనా మంచిది.
అంటే చూడండి, సండే తీసుకున్నారు అనుకోండి, హాలిడే ఉంది ఆ రోజు, మనం ఇంట్లో ఏదైనా పని పెట్టుకోవాలి, మనం కంపల్సరీ వర్క్స్ పెట్టుకుని ఆ రోజు మామూలుగా రెగ్యులర్గా బండి మీద వెళ్ళే అలవాటు ఉంది. సండే అసలు బండి వాడకుండా నడుస్తూ దాన్ని మనం యూటిలైజ్ చేయగలిగితే మనకు వారం అంతా కూడా ఎనర్జీ ఉపయోగపడుతుంది.
ఎస్, ఖచ్చితంగా.
అలాగే అంటే మనకు శాస్త్రంలో ఏదో చెప్తుంటారు, నేను కూడా చదివాను, ఆదివారం తైలం తీసుకోకూడదు కాబట్టి ఇది తీసుకుంటే డే అంతా కూడా స్ట్రెంగ్తీగా ఉంటుంది.
ఎస్.
ఒంటిపూట భోజనం చేసినట్టు, సూర్య ఆరాధన చేసినట్టు ఇవన్నీ కూడా ఉంటాయి. అవి మట్టి కుండల్లో ప్రాసెస్ చేసుకుంటే దాని రిజల్ట్స్ ఇంకొంచెం బెటర్మెంట్గా ఆ 18 మైక్రో న్యూట్రిషన్స్ కూడా యాడ్ అవుతాయి మట్టిలోంచి.
ఎస్.
దాంట్లో ప్రోబయోటిక్ ఎలాగ యాడ్ అవుతుంది, 18 మైక్రో న్యూట్రిషన్స్ కూడా యాడ్ అవడం వల్ల మట్టి కుండల్లో తీసినటువంటి చల్ది అన్నం, ఇది ప్రాసెస్ చేయని రైస్, బ్రౌన్ రైస్తో చల్ది అన్నాన్ని మినిమం 12 to 16 hours మనం నిల్వ ఉంచగలిగితే అది మనకి అద్భుతమైనటువంటి ప్రయోజనాల్ని, రాబోతున్నటువంటి అనారోగ్యకరమైనటువంటి పెను ప్రమాదాల నుంచి మనల్ని రక్షించడానికి బాగా ఉపయోగపడుతుంది.
ఇమ్యూనిటీ సిస్టమ్ మెరుగవుతుంది.
శుభ్రంగా మార్నింగ్ బాగా తీసుకుని ఈవినింగ్, సండే ఈవినింగ్ మంచి వాక్, హెవీ వాక్, ఒక 45 నిమిషాలు హెవీ వర్కౌట్స్ చేస్తే వారం అంతా మీకు టైం ఉండట్లేదు. ఈ సండే మీకు బాగా ఉపయోగపడుతుంది. లేదా మార్నింగ్ బాగా వాకింగ్ అవి చేసి వచ్చి హెవీ ఎక్సర్సైజ్ చేసి శుభ్రంగా ఒకటే మీల్ ఈ చలిదన్నాన్ని తిని మంచిగా ఒక 45 నిమిషాలు రెస్ట్ తీసుకుని ఈవినింగ్ 3 to 4 మంచి జాగింగ్ కానీ మంచి వాకింగ్ కానీ చేస్తే అద్భుతమైనటువంటి ఆరోగ్యం సొంతం అవుతుంది.
ఎస్, చక్కటి ఇన్ఫర్మేషన్ గురువు గారు, ధన్యవాదాలండి.
సూర్యస్మిత.